తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయహే గీతాన్ని రచించి ప్రసిద్ది చెందిన ప్రముఖ కవి, గేయ రచయిత అందెశ్రీ ఉదయం కన్నుమూశారు. ఆయన వయస్సు 64 సంవత్సరాలు. ఆయనకు ముగ్గురు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. హైదరాబాద్లోని లాలాపేటలోని స్వగృహంలో అకస్మాత్తుగా కుప్పకూలిపోయిన అందెశ్రీని కుటుంబ సభ్యులు గాంధీ ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మరణించారు. 1961 జూలై 18న ఉమ్మడి వరంగల్ జిల్లాలోని మద్దూరు మండలం రేబర్తి గ్రామంలో ఆయన జన్మించారు. అందెశ్రీ అసలు పేరు అందే ఎల్లన్న. కాగా చదువు లేకపోయినా ఆయన కవి, సాంస్కృతిక స్వరంగా విస్తృతంగా గౌరవించే స్థాయికి ఎదిగారు.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ఆయన మొదట్లో నిర్మాణ కార్మికుడిగా పనిచేశారు. తర్వాత తన ప్రసిద్ధ పాట మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు గేయంతో గుర్తింపు పొందారు. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో అందెశ్రీ కీలక పాత్ర పోషించారు. తన పాటలు, పద్యాల ద్వారా ప్రజలను ప్రభావితం చేశారు. 2006లో గంగా చిత్రానికి నంది అవార్డు, 2014లో Academy of Universal Global Peace doctorate, 2015లో దాశరథి సాహిత్య పురస్కారం, రావూరి భరద్వాజ సాహిత్య అవార్డుతో సహా అనేక అవార్డులను గెలుచుకున్నారు. అందెశ్రీ అంత్యక్రియలు ప్రభుత్వ అధికార లాంఛనాలతో రేపు జరుగుతాయి. అందెశ్రీ ఆకస్మిక మరణం పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయహే తెలంగాణ గేయం రాసిన అందెశ్రీ మరణం తెలంగాణ సాహిత్య ప్రపంచానికి తీరని లోటని ఆయన పేర్కొన్నారు. మాజీ ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు కూడా అందెశ్రీ మరణం పట్ల తీవ్ర దిగ్భ్రాంతి, విచారం వ్యక్తం చేశారు. బీజేపీ అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు తీవ్ర విచారం వ్యక్తం చేస్తూ అందెశ్రీ కవి మాత్రమే కాదని ప్రజల గొంతుకని ఒక సందేశంలో పేర్కొన్నారు. కాగా తెలంగాణ కవి, గేయ రచయిత అందెశ్రీ మృతి పట్ల ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సంతాపం వ్యక్తం చేశారు. అందెశ్రీ మరణం దేశ సాంస్కృతిక మేధో ప్రపంచంలో తీవ్ర శూన్యతను మిగిల్చిందని ప్రధానమంత్రి సామాజిక మాధ్యమం పోస్టులో పేర్కొన్నారు. అందెశ్రీ కుటుంబ సభ్యులు, అభిమానులకు ప్రధానమంత్రి తన సంతాపాన్ని వ్యక్తం చేశారు.